బి రామ్మోహన్ నా పేరు బి తరుణ్. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న రోజు కష్టపడి మా కోసం చెమట కార్చి మమ్మల్ని బాగా పెంచుతారు. మేము మేము మా నాన్నకి మంచి పేరు కావాలని మా నాన్న ఎప్పుడు చెప్తారు. మేము మా నాన్న ఎంత బాధలో ఉన్నా మాకు ఏం పెట్టరు. మా డాడీ మా మా దగ్గర ఎప్పుడు సంతోషంగా ఉంటారు.
మీ నాన్నకి నువ్వు ఏమైనా చెప్పాలనుకున్నావా?
ఎస్.
నువ్వు కరుణిస్తే కను తెరిచాను, నడిపిస్తే నే నడిచాను, చూపిస్తే జగమెరిగాను.
డాడీ, నేను డాడీ. ఏడున్నావు డాడీ? ఏం చేస్తున్నావు?
పని కాదు, ఏం చేస్తారు?
నువ్వు కథ చెబితే మై మరిచని,
నేనంటే ఎక్కువ ఇష్టమా, అక్క అంటే ఎక్కువ ఇష్టం?
ఆ?
ఎదపైనే నిదురించానే, నీ కొడుకై
నేనంటే ఎక్కువ ఇష్టమా, అక్క అంటే ఎక్కువ ఇష్టమా?
నాకు అర్థం కాలా.
నేనంటే ఎక్కువ ఇష్టమా, అక్క అంటే ఎక్కువ ఇష్టమా?
తరించాను. నువ్వే లేని నేనే
ఇద్దరు ఇష్టమేరా?
నువ్వు ఒకరే చెప్పాలి.
లేను, నువ్వు
ఆ?
ఎవరన్నా ఒకరే చెప్పాలి.
నేను వేరే కాము, నాలో నేను నువ్వే నాన్నా.
ఒకరే ఎట్లా? ఈ రెండు పిల్లలు ఏ ఏ ఏ ఏది మంచిదంటే ఏం ఏం చెప్తారు?
అత్త కాదు, ఒకరే చెప్పాలి.
ఒకరే అంటే తరుణ్ ఇష్టం.
I love you daddy.
ఆ?
I love you daddy.
Okay.